అందరికీ నమస్కారం. ఎర్రమందారాలు ఎప్పుడు పూస్తూ ఉండాలా? ఇలా బుట్టలు బుట్టలు ప్రతిరోజు కూడా వస్తూ ఉండాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇవ్వవలసిన ఎరువులేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎరువులతో పాటుగా మరికొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి, అవేంటో కూడా తెలుసుకుందాం. మొదటిసారిగా మీలో ఎవరైనా సరే నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ ఇస్తే వీడియో లైక్ చేసి వీలైతే కనీసం ఒకరికైనా సరే షేర్ చేయడానికి ట్రై చేయండి. ఎండాకాలాన్ని కూడా తట్టుకొని ఈ ఎర్ర మందారాల మొక్క చాలా చక్కగా బ్రతికింది. మరి వర్షాలు రాగానే చిగుర్లు వచ్చేసాయి, మొగ్గలు వచ్చేసాయి, వాటితో పాటుగా పువ్వులు కూడా చాలా చక్కగా వస్తూ ఉన్నాయి. మరి ఈ టైంలోనే వీటికి కొంచెం కేర్ అనేది తీసుకోవాలి. ఇలా కొమ్మ కొమ్మకి కూడా మొగ్గలు ఎక్కువగా రావాలి, చిన్న మొక్క కూడా బోలెడని పూలు పూస్తూ ఉండాలంటే వాటికి రెగ్యులర్గా ఫర్టిలైజర్స్ అనేది ఇస్తూ ఉండాలి. వర్షాకాలంలో ప్రతిరోజు కూడా వాన పడడం వల్ల మట్టి అనేది తేమగా ఉంటుంది. అలా ఉన్నప్పుడు అసలు లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేది ఇవ్వకండి. వాటితో పాటుగా డ్రైన్ హోల్స్ కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి. లేదంటే వాటర్ అనేది ఎక్కువసేపు నిలబడిపోయి మొక్క అనేది వేర్లు కుళ్ళిపోయి చనిపోయే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటాయి. ఈ టైంలో మీరు సాయిల్ మార్చుకోవాలనుకుంటే మార్చుకోవచ్చు, కొత్త మొక్కలు తెచ్చుకోవాలనుకుంటే తెచ్చుకోవచ్చు, కటింగ్స్ ద్వారా కూడా మొక్కల్ని పెంచుకోవచ్చు, లేదంటే ట్రాన్స్ప్లాంట్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఎందుకంటే వర్షాకాలం అనేది చాలా మంచి టైం అనమాట ఈ మొక్కలకి. ఎర్ర మందారాలు పెంచుకోవడం చాలా ఈజీ అండి, పెద్ద కేర్ కూడా అవసరం లేదు. ముఖ్యంగా ఈ నాటు మందారాలు అయితే చాలా ఈజీ అనమాట. ఇక్కడ మీరు చూసారు కదా, ఈ ఎర్ర మందారం మొక్క గుర్తుందా మీకు? నేను లాస్ట్ వీడియోలో వీటికి పెస్ట్ అటాక్ అయింది, నేను హోమ్ మేడ్ ఫర్టిలైజర్స్ తోటి పెస్టిసైడ్ తోటి ఎలా కంట్రోల్ చేసుకోవాలని ఒక వీడియో చేశాను కదా, చూసారా లేదా? చూడకపోతే ఒకసారి డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి. చాలా మంచి వీడియో అండి. నేను మీకు ప్రూఫ్తో సహా చూపించాను ఆ వీడియోలో. అది ఇచ్చిన తర్వాత నేను ఎటువంటి ఫర్టిలైజర్ కూడా ఇవ్వలేదు. వర్షం పడుతుంది కదా, చక్కగా మొక్క హెల్దీగా ఉంది, లీవ్స్ అయితే చాలా షైనీగా ఉన్నాయి, ప్రతి కొమ్మకి కూడా మొగ్గలున్నాయి, పువ్వులు కూడా పూస్తూ ఉన్నాయి. ఇలా ఉన్నప్పుడే మనం వాటికి కూడా ఇంకొంచెం ఎక్స్ట్రాగా పోషణ ఇస్తే మొక్క ఇంకా చాలా చక్కగా హెల్దీగా పెరుగుతుంది. ఇక్కడ నేను ఒక ప్లేట్లో ఒక గుప్పెడంతా కంపోస్ట్ తీసుకున్నాను. కంపోస్ట్లో మీరు ఏమి తీసుకోవచ్చు అంటే వర్మి కంపోస్ట్ ఇంకా పశువుల ఎరువు తీసుకోండి. కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అయితే ఈ టైంలో తీసుకోకపోవడమే బెటర్, ఎందుకో కూడా వీడియోలో చెప్తాను. కంపోస్ట్ అనేది ఒక స్లో రిలీజ్ ఫర్టిలైజర్ అనమాట. ఇది మొక్క పైన ఎఫెక్ట్ చూపించడానికి కొంచెం టైం అనేది పడుతుంది. కానీ వర్షాకాలంలో ఇలాంటి ఫర్టిలైజర్సే ఇవ్వాలి. లిక్విడ్ ఫర్టిలైజర్స్ మాత్రం దయచేసి అసలుకి ఇవ్వకండి. ఎందుకంటే అది ఇవ్వడం వల్ల మళ్ళీ ఫంగస్ అటాక్ అవుతుంది. మొక్కని కాపాడుకోవడం ఒక పెద్ద టాస్క్ కాబట్టి అస్సలు లిక్విడ్ ఫర్టిలైజర్స్ జోలికి వెళ్ళకండి. ఆ తర్వాత వచ్చేసి నీమ్ కేక్ పౌడర్, వేప పిండి, ఇది ఒక టేబుల్ స్పూన్ వరకు ఇస్తున్నాను. ఇది మాత్రం ఎట్టి పరిస్థితులు కూడా మీరు మర్చిపోకండి. ఇది ఇవ్వడం వల్ల వేర్లు అనేది కుళ్ళిపోకుండా ఉంటాయన్నమాట. మంచి బ్యాక్టీరియా డెవలప్ అవడమే కాకుండా చెడు బ్యాక్టీరియాని చంపుతుంది. ఏదైనా సరే పెస్ట్ అనేది రాకుండా చాలా వరకు కంట్రోల్ చేస్తుంది. కుండీలలో పెరిగే మొక్కలకైతే తప్పకుండా నెలకొకసారి స్పూన్ నుంచి 2 టేబుల్ స్పూన్ల వరకు మొక్క సైజుని బట్టి ఇస్తూ ఉండండి. ఆ తర్వాత వచ్చేసి ఎప్సమ్ సాల్ట్, ఇది మెగ్నీషియం సల్ఫేట్ అనమాట. ఇది కూడా మొక్కల గ్రోత్కి చాలా అవసరం. ఏది ఉన్నా లేకపోయినా మాత్రం Epsom salt, neem cake powder, compost అనేది తప్పకుండా మొక్కలకి ఇస్తూ ఉండండి. ఎప్సమ్ సాల్ట్ అనేది చూడడానికి ఇలా వైట్ కలర్లో క్రిస్టల్ లాగా ఉంటుంది. ఇది కావాలంటే మెడికల్ షాప్లో కూడా దొరుకుతుంది, ఒకసారి ట్రై చేయండి. తప్పకుండా ఈ మూడింటిని కలిపేసి ఇప్పుడు మొక్కకు అనేది ఇవ్వాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇవన్నీ స్లో రిలీజ్ ఫర్టిలైజర్స్ అనమాట. అంటే మొక్క పైన స్లోగా ఎఫెక్ట్ చూపిస్తుంది, కానీ ఎక్కువ రోజుల పాటు మంచి గ్రోత్ అనేది మొక్కకి ఉంటుంది. చాలా అంటే చాలా బలము. ప్రతి నెలకు ఒక్కసారైనా సరే ఈ ఫర్టిలైజర్ని మొక్కకు అనేది ఇస్తూ ఉండాలి. ఇంకా అడిషనల్గా ఇంకా చాలా రకాల ఫర్టిలైజర్స్ కూడా కలుపుకోవచ్చు. అవేంటో కూడా ముందు ముందు వీడియోస్లో తెలుసుకుందాం. ఇక్కడ మీరు గమనించారా, బాటిల్ కంపోస్ట్ పెట్టుకున్నాను. నేను చాలా వీడియోస్లో చెప్పాను కదా బాటిల్ కంపోస్ట్ అనేది ఎలా తయారు చేసుకోవాలనో. ఒక బాటిల్ కట్ చేసుకొని ఇలా వీడియోలో చూపించినట్టుగా పెట్టేసుకొని డైలీ వచ్చే కిచెన్ వేస్ట్ని ఇందులో వేసుకుంటే అది కొన్ని రోజుల తర్వాత డీకంపోజ్ అయిపోయి మంచి కంపోస్ట్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఇలా ఇవ్వడం వల్ల మట్టికి చాలా బలము. ఇక్కడ మీరు చూసారు కదా, లైట్గా సాయిల్ అనేది తడిచిందనమాట. ఇప్పుడు ఈ కొబ్బరి పీచులు ఇంకా ఎండిపోయిన ఆకులు ఏమైనా ఉంటే తీసేస్తున్నాను. ఇవి ఎప్పటికప్పుడు తీసేయాలన్నమాట. అలా ఉంచామనుకోండి పురుగులు వస్తాయి, ఫంగస్ వస్తుంది. ఇంకా ఇప్పుడు స్నేల్స్ ప్రాబ్లం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇవన్నీ తీసేసి రెగ్యులర్గా సాయిల్ని ఇలా లూజ్ చేస్తూ ఉండాలి. జాగ్రత్తగా లూజ్ చేయండి, మరీ రూట్స్ని డిస్టర్బ్ చేయకుండా సాయిల్ని లూజ్ చేస్తూ ఉండండి. ఆ తర్వాత మనం కలుపుకున్న సాయిల్ ఫర్టిలైజర్ని ఇందులో మట్టిలో కలుపుకోవాలన్నమాట. ఇలా సాయిల్ లూజ్ చేయడం వల్ల మనకి రెండు రకాల యూజెస్ ఉన్నాయి. అవి ఏంటంటే ఫంగస్ అనేది మొక్కకి అంత ఈజీగా అటాక్ అవ్వదు. మనం ఇచ్చిన పోషకాలు అనేది మట్టి చాలా ఈజీగా తీసుకుంటుంది. మట్టి కూడా ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి, మరీ ముద్దగా ఉండకూడదు, మరీ బండగా ఉండకూడదు. ఈ మొక్కకి ఏజ్ వచ్చేసి 5 years పైన అయిందండి. ఈ బకెట్లో పెట్టుకున్నాను. జస్ట్ ఒక్కసారి మాత్రమే రీపోర్ట్ చేసుకున్నాను. ఇంతవరకు నేను మొక్కకి ఎక్కువగా కేర్ కూడా తీసుకోలేదన్నమాట. ఎందుకంటే గ్రౌండ్ ఫ్లోర్లో పెరిగే మొక్క కాబట్టి సమ్మర్ సీజన్లో మాత్రమే సన్లైట్ వస్తుంది, ఇంకా మిగతా సీజన్లో అంత సన్లైట్ రాదు. నేను అందుకని పెద్దగా పాపము ఈ మొక్కకి కేర్ అనేది తీసుకోను. అయినా కూడా బుజ్జి తల్లి చాలా చక్కగా పెరుగుతుంది, పూలు కూడా చక్కగా ఇస్తుంది అనమాట. ఇలా మట్టిని మొత్తం ఒక 1 ఇంచెస్ మొత్తం లూజ్ చేసి మట్టిని పక్కన పెట్టేశాను. ఇలా పెట్టేసిన తర్వాత మనం కలుపుకున్నాం కదా కంపోస్ట్, అవన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ పైనుంచి ఇదే మట్టితో కవర్ చేయాలి. అలా చేయడం వల్ల అది తొందరగా డీకంపోజ్ అవడమే కాకుండా వర్షానికి కూడా బయటికి రాకుండా ఉంటుంది. చూడండి, ఇలా చేసేయండి. ఇది చాలా మంచి పద్ధతి అండి. ఎప్పుడైనా సరే మీరు మొక్కలకి కంపోస్ట్ ఇవ్వాలనుకుంటే ఒక లేయర్ వరకు మట్టిని తీసేయండి. ఇలా కంపోస్ట్ అంతా వేసుకున్న తర్వాత పైన నుంచి మళ్ళీ మట్టితో కవర్ చేయండి. అలా చేయడం వల్ల ఎండాకాలం అయితే అది ఎండకి ఎక్స్పోజ్ అవ్వకుండా ఉంటుంది. ఇలా వర్షాకాలం అయితే ఎక్కువగా వానకి తడవకుండా ఉంటుంది.
ఎక్కువ నీళ్ళకి బయటికి రాకుండా కూడా ఉంటుందన్నమాట. ఇది చాలా బెస్ట్ టిప్. నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి. మన మొక్కల కోసమే కదా మనం ఎంత కష్టపడినా కానీ చాలా మంచి టిప్ అనమాట. చక్కగా వర్కౌట్ అవుతుంది. ఇలా వేసుకున్న తర్వాత వాటర్ ఇవ్వాలి. కానీ నేను వాటర్ ఇవ్వట్లేదు, ఎందుకంటే ఇక్కడ లైట్గా చినుకులు పడుతున్నాయి, నేను అందుకని ఇవ్వట్లేదు. వాటర్ విషయం కూడా మనం చాలా జాగ్రత్తలు పాటించాలి, ఎక్కువగా వాటర్ ఇవ్వకూడదు. అంతేకాకుండా పెస్ట్ కూడా ఈ టైంలో ఎక్కువగా అటాక్ అవుతుంది కాబట్టి నీమ్ ఆయిల్ని కూడా రెగ్యులర్గా స్ప్రే చేస్తూ ఉండండి. లేదంటే ఇక్కడ నేను సాఫ్ ఫంగిసైడ్ చూపిస్తున్నాను కదా, మీ దగ్గర ఇది ఉంటే ఇది కూడా కొంచెం మట్టిలో కలుపుకోండి. ఏదో ఒక విధంగా మొక్కకి ఇది ఇస్తూ ఉండండి. కొత్తగా మొక్కలు పెంచే వారి కోసం నేను ఈ టిప్ చెప్తున్నాను. ఒకవేళ మీకు ఈ టిప్ గురించి తెలిసి ఉంటే మాత్రం వీడియోని స్కిప్ చేసి వెళ్ళిపోండి. మళ్ళీ నెగిటివ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి. మీరు చెప్పేది సోది ఎక్కువగా ఉందని మాత్రం అనకండి, ఎందుకంటే నాకు కొంచెం బాధ అనిపిస్తుంది. మీకు తెలిస్తే స్కిప్ చేసి వెళ్ళిపోండి, ఏం ప్రాబ్లం లేదు. తెలియని వాళ్ళ కోసం నేను ఇలా డీటెయిల్డ్గా వీడియో అనేది చేస్తున్నాను. ఇలా కిచెన్ వేస్ట్ తోటి మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేది రెగ్యులర్గా ప్రిపేర్ చేసి మొక్కలకి ఇస్తాం కదా. ఈ వర్షాకాలంలో మాత్రం అస్సలు అలా చెయ్యకండి. ఎందుకంటే మనము ఇలా చేయడం వల్ల మొక్కకి ఫంగస్ అనేది క్రియేట్ చేసిన వాళ్ళం అవుతాము. అది ఎలాగో కూడా చెప్తాను. మరి బాటిల్ కంపోస్ట్ గురించి మీకు నేను వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, ఇలా నేను తయారు చేసుకున్నానండి. ఇది చాలా రోజుల క్రితం తయారు చేసుకున్నాను. రెగ్యులర్గా మళ్ళీ రీయూజ్ చేస్తూ ఉన్నాను అనమాట. బాటిల్ని ఇలా పై వైపు కట్ చేసి క్యాప్ తీసేసి అందులో ఒక చిన్న రాయి అయినా లేదంటే ఏదైనా సరే పెంకులను వేసుకోవాలి, లేదంటే కొబ్బరి పీచు అయినా ఏదైనా సరే అలాంటివి వేసుకున్న తర్వాత డైలీ వచ్చే కిచెన్ వేస్ట్ని ఇందులో వేసుకోవచ్చు. ఆ కిచెన్ వేస్ట్ కొన్ని రోజుల తర్వాత కంప్లీట్గా డీకంపోజ్ అయిపోవడమే కాకుండా ఇలా డీకంపోజ్ అయ్యేటప్పుడు ఒక లిక్విడ్ వస్తుంది. ఆ లిక్విడ్ అనేది మట్టిలో కలిసి మొక్కలకి చాలా మంచి బలాన్ని అందిస్తుంది అనమాట. ఇలా బాటిల్ కంపోస్ట్ గురించి కొంతమంది నన్ను రీసెంట్గా అడిగారు, వాళ్ళకి తెలియదని నేను ఇప్పుడు ఈ టిప్ అనేది చెప్తున్నాను. మీకు కంప్లీట్గా డీటెయిల్స్ కావాలంటే మాత్రం ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఇక్కడ నేను అంత డీటెయిల్గా నేను చెప్పలేను. ఇలా కిచెన్ వేస్ట్ మొత్తం వేసుకున్న తర్వాత మీరు ఇందులో ఎండిపోయిన ఆకులైనా, లేదంటే కార్డ్బోర్డ్ పేపర్స్ అయినా, లేదంటే కోకోపీట్ అయినా, లేదంటే మట్టి అయినా సరే వేసుకోవాలి. ఇలా కొంచెం ప్రెస్ చేయండి, మరి గట్టిగా ప్రెస్ చేయకూడదు. అలా మట్టితో అయినా సరే ఏదైనా సరే కవర్ చేస్తే ఈగలు దోమలు రావు, ఇంకా పురుగులు కూడా అస్సలు బయటికి రావు. వర్షం పడుతుంది కదా, తడవకుండా ఉండడం కోసం ఈ పై క్యాప్ అనేది క్లోజ్ చేయాలి. కంప్లీట్గా ఒక 3 మంత్స్ తర్వాత ఇది డీకంపోజ్ అయిపోతుంది. ఆ తర్వాత మొక్కలకి అనేది ఇవ్వచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో క్లిప్ వచ్చేసి నేను సమ్మర్ సీజన్లో తీసాను. అప్పుడే ఈ బాటిల్ కంపోస్ట్ అనేది ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. వర్షాకాలంలో చక్కగా డీకంపోజ్ అయిపోయింది, మొక్కలకి కూడా చక్కగా ఇవ్వచ్చు. కానీ నేను ఇవ్వట్లేదు, ఎందుకంటే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అనేది ఈ టైంలో మట్టిలో అనేది కలపకపోవడం మంచిది. ఎందుకంటే ఒక్కొక్కసారి అందులో వేసుకున్న పదార్థాలు కంప్లీట్గా డీకంపోజు అయ్యి ఉండకపోవచ్చు. అవి మనం తీసుకెళ్ళి డైరెక్ట్గా మట్టిలో కలిపామనుకోండి, ఫంగస్ అనేది ఫామ్ అవుతుంది, మళ్ళీ మొక్కకి ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఈ టైంలో కిచెన్ వేస్ట్ మొక్కలకి అనేది ఇవ్వడం కంప్లీట్గా అవాయిడ్ చేయండి. మీరు ఒకవేళ ఇవ్వాలనుకుంటే సాయిల్ మిక్స్లో కలుపుకోవచ్చు, లేదంటే ఎండ వచ్చిన తర్వాత చక్కగా ఎండ పెట్టేసి ఫిల్టర్ చేసి ఆ తర్వాత మొక్కలకి అనేది ఇవ్వచ్చు. ఇలా బాటిల్ కంపోస్ట్ కూడా మీరు ఈ వర్షాకాలం పెట్టుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం కూడా లేదు. ఎందుకంటే మళ్ళీ మనము నీమ్ కేక్ పౌడర్ని మట్టిలో కలుపుతాం కదా, ఏమీ కాదండి. నేను చాలా రోజుల నుంచి ఈ మెథడ్ని ఫాలో అవుతున్నాను. నా మొక్కలు చాలా చక్కగా హెల్తీగా ఉన్నాయి. ఇలా కిచెన్ వేస్ట్తో చేసిన లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే కంప్లీట్గా అవాయిడ్ చేయండి. అస్సలు అంటే అస్సలు ఇవ్వకండి. ఎండాకాలం కాబట్టి నేను అప్పుడు ఇచ్చాను, ఇప్పుడు మాత్రం నేను అసలు ఇవ్వట్లేదు. జస్ట్ వాటర్ ఇస్తే సరిపోతుంది. అది కూడా సాయిల్ కంప్లీట్గా డ్రై అయినప్పుడు మాత్రమే ఇస్తూ ఉండండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.